నమస్తే మిత్రులారా, ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు జనరల్ ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది SGT వాళ్ళకైతే 100కు 100% నా పైన నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా ఇస్తాను. PDF కూడా ప్రొవైడ్ చేస్తాను. టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు, జనరల్ ఇంగ్లీష్ 30 మార్క్స్ ఉంటాయి. 100% అన్నీ కూడా మీకు ఫ్రీగా అందిస్తాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అంటే నాకు ఉద్యోగం అనేటువంటిది నాకు లభించింది. నేను 2012 DSCలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉద్యోగం అనేటువంటిది సాధించాను. నాతో పాటు మా భార్య కూడా PGT English అనేటువంటిది సాధించింది. కాబట్టి మేము జీవించడానికైతే మాకు అవసరమైనటువంటి డబ్బు అయితే ఉంది. కాబట్టి ఫ్రీ సర్వీస్ చేయాలి అనేటువంటి ఉద్దేశం అయితే నాకు ఉంది. చాలామంది నాకేం చెప్పారు తెలుసా, మీరు రోజు ఒక క్లాస్ చెప్తున్నారు కదా, అవన్నీ కూడా ఒక యాప్ తీసుకొని పెట్టుకొని ఒక 100 రూపాయలు 200 రూపాయలు పెట్టుకుంటే దాదాపుగా ఒక 30,000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్, దాదాపుగా ఒక 10,000 మంది కొంటే కూడా నీకు మస్తు పైసలు వస్తాయి సీన్ అని చాలామంది సలహాలు ఇచ్చారు. కానీ నేనేం చెప్పినా సార్, డబ్బుతోటి నాకు డబ్బు ఉంది ఇప్పుడు, కానీ నాకు సర్వీస్ చేయాలనేటువంటిది ఆలోచన చాలా ఉంది సార్, కాబట్టి సర్వీస్ చేయాలనుకుంటున్నా. కాబట్టి ఏదో ఆశ చూపి నేను డబ్బు సంపాదించడానికి రాలేదు సార్, కానీ యూట్యూబ్ ద్వారా మన పరిచయం అనేటువంటిది ఏర్పడి మన వలన ఒకరు సక్సెస్ అయితే దాని నుండి వచ్చేటువంటి ఆ సంతృప్తి అనేటువంటిది, సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఎన్ని డబ్బులు ఉన్నా కానీ సరిపోవు సార్ మనకు. కానీ ఈ సంతృప్తి అనేటువంటిది చాలా వస్తుంది వాటి వల్లనే మాత్రమే సార్ అని చెప్పాను నేను. కాబట్టి నేను చెప్తున్నాను, మీరు చదివితే ఒకే ఇంగ్లీష్ బుక్ చదవచ్చు. మార్కెట్లో లభించే విజేత కాంపిటీషన్ కావచ్చు, అన్ని పబ్లికేషన్ కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఉన్నటువంటి S&S publication కావచ్చు, లేకుంటే వెంకన్న సార్ బుక్ కావచ్చు, జాన్ సార్ బుక్ కావచ్చు, సీన్ సార్ బుక్ కావచ్చు, అవెన్యూ ఇన్స్టిట్యూట్ బుక్ కావచ్చు, ప్రగతిగడ్డ అవనిలో చెప్పేటువంటి, అదేవిధంగా రామయ్య కోచింగ్ సెంటర్లో చెప్పేటువంటి, బాసర ఇన్స్టిట్యూట్లో చెప్పేటువంటి ఇంగ్లీష్ మాత్రమే ఏదో ఒక బుక్ మాత్రమే ప్రిపేర్ అవుతారు. కానీ నేనేం చేస్తాను తెలుసా, ఇవన్నీ కూడా తీసుకొని వాటిలో బెటర్గా ఏ టాపిక్ ఎవరు బాగా చెప్పారు, ఏ టాపిక్ని ఎలా చెప్పాలి, ఏ టాపిక్ చాలా బాగుంది, అవన్నీ మిక్స్ చేసి మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. నాకు చాలామంది తక్కువ అంచనా వేసిన వారు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, నీ క్లాసెస్ బాగా యూజ్ అవుతున్నాయి సీన్ అని ఇప్పుడు చెప్తూ ఉన్నారు. నేను ఒకటి ఛాలెంజ్ చేస్తున్నా, నాకు సర్వీస్ చేయాలనేటువంటిది బలమైన కోరిక అయితే ఉందండి. మన వీడియోస్ వ్యూస్ కోసం కాదు చేసేటువంటిది, నేను ఫ్రీ సర్వీస్ అనేటువంటిది నా చూడండి మీరు, నేను మోటివేషనల్ వీడియోస్ చేసినా కానీ లేకుంటే నేను ఏదైనా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసినామంటే వాటికి వ్యూస్ ఎక్కువ వస్తాయి, కానీ క్లాసులకు సంబంధించి చాలా తక్కువ వస్తాయి. అయినా నాకు క్లాస్కి సంబంధించినటువంటి వీడియో చేస్తేనే, అప్లోడ్ చేస్తేనే నాకు సంతృప్తి ఉంటుంది. ఎందుకు చెప్తానంటే వ్యూస్ కోసం చేసేవాడిని కాదు, పైసల కోసం ఆరాటపడేవాడిని అస్సలే కాదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, మన నుంచి కొంత సర్వీస్ పోవాలి, ఆ సర్వీస్ పొందినటువంటి వాళ్ళు కామెంట్ చేస్తారు కదా మీలాంటి వాళ్ళు, వాళ్ళ నుంచి వచ్చేటువంటి రిప్లై అనేటువంటిది చాలా సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్నా, వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్ దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే, మీకు డిపార్ట్మెంట్ టెస్టులకు ప్రిపేర్ అవుతున్నా కానీ 100% నేను చెప్పేది ఒకటే ఒకటి, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది అన్ని పుస్తకాలు అన్నీ చదివి మీకు అద్భుతమైనటువంటి క్లాసులు అయితే ఇస్తాను. కాబట్టి ఇప్పుడు టెక్స్చువల్ గ్రామర్ దాదాపు అన్నీ అయిపోగొట్టాను ఇప్పటి వరకు. ఒక 9th class మిగిలింది, అది కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. 100% అయిపోగొడతాను. తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ అన్నీ కూడా చేస్తాను, మీకు పీడిఎఫ్ అందిస్తాను. వివిధ అనేక ప్రాక్టీస్ పేపర్స్ ఉన్నాయి నా దగ్గర. వీలైతే సమ్మర్ హాలిడేస్లో నేను మీకోసం ఫ్రీ టెస్టులు కూడా కండక్ట్ చేస్తాను ఆన్లైన్లో, ఫ్రీయే. ఫ్రీ అని తక్కువ అంచనా వేయొద్దు మిత్రమా, ఒక్కసారి ఆలోచించు. Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ యొక్క తడాక ఏందో ఎగ్జామ్లో చూపించాలి అనేటువంటిది నా యొక్క ఆశ. నా తమ్మునిలాగా, మా అన్నలాగా, మా చెల్లిలాగా, లేకుంటే మా అక్కలాగా మీరు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీ ప్రిపరేషన్లో నా సపోర్ట్ ఉండాలనేటువంటిది ఒకే ఒక్క నా కోరిక. కాబట్టి 100% నీ యొక్క ప్రిపరేషన్కు నా యొక్క ఈ హెల్ప్ అనేటువంటిది యాడ్ అయితే దానికి మించి నీకు ఉద్యోగం అనేటువంటిది వస్తే ఇంకా దాంట్లో వచ్చేటువంటి కిక్కే వేరు. కాబట్టి అలాంటి ఇంకా ప్రిపరేషన్ ప్లాన్లో భాగంగా ప్రాక్టీస్ పేపర్లు చేపిస్తా, ప్రాక్టీస్ ఎగ్జామ్ పెడతా, ప్రీవియస్ పేపర్లు అన్నీ కూడా చేస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఇంకా చాలామంది ఏమన్నారు తెలుసా, యాప్ తీసుకొని అందులో నువ్వు ఈ వీడియోస్ చేసే ఇంకా డబ్బులు కూడా వస్తాయి కదా అని చెప్తే నేను చెప్పాను, వీలైతే యాప్ను నా సొంత పైసలతోటే కొని ఈ అన్ని వీడియోస్ దాంట్లో పెట్టి ఫ్రీగా వాళ్ళకు క్లాసులు అందిస్తాను. కాబట్టి జాగ్రత్త అనేటువంటిది నాకు చాలామంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పారు, ఏ ఇంకా ఫ్రీగా చెప్పేది ఏం అవసరం రా, వాళ్ళు గవర్నమెంట్ టీచర్లే, వాళ్ళు వివిధ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేసి డబ్బులు వసూలు చేసుకుంటారు. నేను చెప్పాను, నువ్వు కూడా తయారు చేయి, నీకు కూడా డబ్బులు ఇస్తామంటే నో, నేను డబ్బులతోటి ఏది చెయ్యను. నన్ను చాలా తక్కువ అంచనేసి మాట్లాడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈరోజు నీ యొక్క ఛానల్లో నాకు కనీసం ఇంటర్వ్యూ ఇస్తా, ఒకసారి నాకు ఇట్లా కోచింగ్ చెప్తున్నాను, ఇట్లా కొనుక్కోండి అని ఇక ప్రమోషన్స్ చేయని చెప్తే నో వే. ఏదైతే మంచిగా ఉంటుందో ఆ బుక్ గురించి చెప్తాను నేను. ఎందుకంటే వాస్తవం ఏంది, అరే నిరుద్యోగులు ఇంత కష్టపడుతున్నారు, నిరుద్యోగులు ఇంత ఆవేదనతోటి ఉన్నారు, ఆర్థిక పరిస్థితి బాగలేక ఉన్నారు, వాళ్ళకు సహాయం చేయాలి. కానీ ఆన్లైన్ క్లాసులు అని చెప్పి డబ్బులు వసూలు చేసుకోవడం అనేటువంటిది ఎంతవరకు మంచిది ఒకసారి ఆలోచించు. నీకు ఉద్యోగం ఉంది, నీకున్నటువంటి అన్నీ కూడా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బాగానే ఉంది, అయినా డబ్బుంటేనే మర్యాద అంటే ఉండొచ్చు కాక, కానీ మనకున్నటువంటి డబ్బే మనకు ఆనందాన్ని ఇస్తుందా అంటే ఇయ్యదు. అది కొందరికి మాత్రం ఉండొచ్చు, నాకు మాత్రం అస్సలు లేదు. సో ఏ ఎగ్జామ్ అయినా కొన్ని రోజుల తర్వాత చెప్తున్నాను, జాగ్రత్త వినండి. కొన్ని రోజుల తర్వాత Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్, ఇంగ్లీష్ అంటేనే Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ను ఓపెన్ చేసి అందులో చూడరా అని సజెషన్ ఇచ్చేటట్టుగా మన ఛానల్ తప్పకుండా తీసుకెళ్తాను మిత్రమా. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాను, దాంతోపాటు జనరల్ ఇంగ్లీష్ అన్ని టాపిక్స్, డిఎస్సికి సంబంధించింది కావచ్చు, టెట్కి సంబంధించింది కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించింది కావచ్చు, గ్రూప్ 1కి సంబంధించి. కాబట్టి మీ సపోర్ట్ అనేటువంటిది నాకు అవసరము. కాబట్టి మీ సపోర్ట్ ఉంటే 100% నేను సర్వీస్ చేయడానికి చాలా రెడీ అండి. ఓకే, సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మీ టైం వేస్ట్ కాకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఏదైతే వీడియో అవసరం ఉంటుందో అది మాత్రమే చూడండి. ఎందుకంటే నేను న్యూస్కు సంబంధించింది, అదేవిధంగా మోటివేషనల్, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించింది ప్రతిరోజు దాదాపు ఒక 2 నుంచి 3 వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో మీకు అవసరమైన వీడియోస్ మాత్రమే మీరు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో మీ సపోర్ట్ ఉంటే 100% కొన్ని రోజుల తర్వాత మన ఛానల్ను తప్పకుండా ఒక Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక మనకు చూసి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత మరికొంతమంది ఉపాధ్యాయులు కూడా ఫ్రీగా సర్వీస్ ఇచ్చేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.